హాయ్, నమస్తే, welcome to V S K News T V. Revanth Reddy గారు చెప్పిన మాటకు కట్టుబడి ఉంటాడు అని అంటే ఎవరైనా నమ్ముతారా? చివరికి అతని కుటుంబ సభ్యులే నమ్మకపోవచ్చు. ఆయన గతంలో మాట్లాడిన దానికి, ఇప్పుడు మాట్లాడేదానికి, ఉదయం మాట్లాడిన దానికి, సాయంత్రం మాట్లాడిన దానికి, నిద్రపోయే ముందు మాట్లాడిన దానికి, నిద్ర లేచిన తర్వాత మాట్లాడిన దానికి చాలా తేడాలు ఉంటాయంట అంటారు. ఒకటి కూడా నిజముండదు. ఎప్పటికప్పుడు తన అవకాశాల కోసం, తన స్వార్థం కోసం, తన ఎదుగుదల కోసం ఎంతకు దిగజారైనా సరే లేదా ఎంతకు పౌరుషంగా అయినా మాట్లాడడానికి వెనుకాడడు అని రేవంత్ రెడ్డి గారిని చూసిన ఎవరైనా చెప్తూనే ఉంటారు. పుష్ప టూ సందర్భంగా తాను ఒక సంఘ సంస్కర్తగా ఈ సమాజం కోసం, ఈ తెలంగాణ కోసం తాను ఏదో ఉద్ధారకుడిగా మాట్లాడిన తీరు ఈ మనం అందరం చూశాం. వాళ్ళు ఏమైనా దేశానికి ఉద్ధరిస్తున్నారా, దేశంలో బార్డర్లో యుద్ధం చేసే వీరులా అంటే ఎద్దేవా చేసిన తీరు చూశాం. ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష వాళ్ళకు బెనిఫిట్ షోలు, ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష వాళ్ళకు ప్రీమియర్ షోలు అంటూ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన తీరు మనం చూశాం. బెనిఫిట్ షో ధరలు పెంచేది లేదు, సినిమా టికెట్ ధరలు పెంచేది లేదు అన్నటువంటి రేవంత్ రెడ్డి దొంగచాటుగా సైలెంట్గా గేమ్ చేంజర్కు పర్మిషన్స్ ఇచ్చాడు. నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అన్అఫీషియల్గానే చాలా థియేటర్లో ప్రీమియర్ షోల పేరు మీద, బెనిఫిట్ షోల పేరు మీద టికెట్లు షోలు నడి నిర్వహిస్తున్నారు. ఎవరు అడుగుతారో, ఎవరు కేసు పెడతారని ధైర్యం కావచ్చు. థియేటర్ల దాష్టికమా, రేవంత్ రెడ్డి ఇచ్చిన అలుసా, అది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్పెషల్ షోలు ఎందుకు వేయాలి రెగ్యులర్ షో కాకుండా అని మాట్లాడినట్టు రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని ఎందుకు పర్మిషన్ ఇచ్చాడు? ఇవ్వండి, ఇవ్వకపోండి, మా సమస్య కాదు అది. ఇస్తున్నప్పుడు ఏ ఏతుకంగా ఇచ్చారో అనేది ప్రశ్న. ఇవ్వను అంటే ఎందుకు ఇవ్వనంటున్నారో ప్రశ్న. అయితే పుష్ప టూ అంత దారుణంగా అయితే ధరలు పెంచే పర్మిషన్ ఇవ్వకుండా నామమాత్రం ధరలు పెంచేలా ఉంది. కాకపోతే సినిమాకి ఆ బజ్ లేదనో, సినిమా ఈ విషయంలో మనం ఏం కామెంట్ చేయకూడదు. సరే, ఏదైనా సరే పెంచడం అని చెప్పిన అసెంబ్లీ సాక్షిగా చెప్పిన రేవంత్ రెడ్డి ఇలా చేయడం సిగ్గుచేటు. అందరూ నవ్వుతున్నారు. విశ్వసనీయతకు మరో పేరు, మడమ తిప్పడు మరో పేరు కాంగ్రెస్. ఇట్లా చేయడం సిగ్గుచేటు. ఇదా రేవంత్ రెడ్డి పౌరుషం, ఇదా రేవంత్ రెడ్డి తీరు అంటూ ఎద్దేవా చేస్తూ ఉన్నారు. కేవలం సోఫా సెట్ల కోసము, బ్రీఫ్ కేసుల కోసము చేశారా అనే అనుమానాన్ని ప్రజల్లో ఉంది. అది బలపరిచేలాంటి రేవంత్ రెడ్డి నిర్ణయాలు ఉన్నాయి. కాంగ్రెస్ను మరో వందేళ్ల తర్వాత కూడా మళ్ళీ పునర్జన్మెత్తకుండా చేస్తున్నాడంటూ కాంగ్రెస్ పార్టీ వర్గీయులే వాపోతా ఉన్నారు. మరి చూద్దాం, వేచి చూద్దాం ఏం జరగబోతుందో, ఇంకా ఎలాంటి నిర్ణయాలు రాబోతున్నాయో.